ఆత్మహత్య చేసుకున్న సర్పంచ్ చూడలేదా మనం? అనేక మంది సర్పంచులు, ఎంపీటీసీలు మాకు బిల్లులు రావట్లే అని చెప్పి ఆత్మహత్య చేసుకునే చరిత్ర కారకుడు కాదా? నేను అంటున్నా, గా పరిస్థితి ఇక్కడ ఉంటే ఇన్ని హామీలు ఇచ్చింది కాంగ్రెస్ వాడు. నేను ఒక్కటే మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఇప్పటికే నరేంద్ర మోడీ గారి గురించి అనేక విషయాలు చెప్పిండు, కానీ ఒక్క మాట, ఆ నరేంద్ర మోడీ పేదింటి బిడ్డ, ఆయన దొర ఇంటి బిడ్డ కాదు, పేద ఇంటి బిడ్డ నరేంద్ర మోడీ. వాళ్ళ అమ్మ పది ఇళ్లల్లో అంట్లు తోమితే పెరిగిన బిడ్డ నరేంద్ర మోడీ. వాళ్ళ నాన్న రైల్వే ప్లాట్ఫామ్ మీద చాముకుంటా ఉంటే కప్పులు అందించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. కాబట్టే ఇవాళ పేదవాళ్లకు ఇల్లు కట్టించాలని చెప్పి భావించింది. కానీ అమ్మా, సిద్దిపేటలో కట్టిన ఇల్లు కావచ్చు, హైదరాబాద్లో కట్టిన ఇల్లు కావచ్చు, మనం అనుకుంటున్నాం కేసీఆర్ కట్టించిందని చెప్పి. కానీ కానీ కేసీఆర్ కట్టించిన ఇల్లు తక్కువ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇల్లే ఎక్కువ. కేంద్రం రెండు లక్షల ముప్పై మూడు వేల ఇల్లు ఇస్తే కేసీఆర్ కట్టినా అని చెప్పినాయి లక్ష డెబ్బై వేల రూపాయలు, లక్ష డెబ్బై వేల ఇల్లు సహకరిస్తే కట్టినవి లక్ష కూడా కట్టలే, పంచినవి ముప్పై వేల ఇల్లు కూడా లేవు, ముప్పై వేల ఇల్లు కూడా లేవు. ఇంతకుముందు రాణి చెప్పినట్టుగా ఎందుకు పేదలకు టైర్లు కట్టాలని చెప్పి ఆలోచన వచ్చింది. ఇవాళ అది పన్నెండు వేల రూపాయలే కావచ్చు, పదమూడు వేల రూపాయలు ఇల్లు అంటే తెలుసా, నాలుగు కోట్ల ఇల్లు కట్టించిండు, నాలుగు కోట్ల ఇల్లు కట్టించిండు. ఇక్కడున్న ముఖ్యమంత్రి మాత్రం మోడీ ఏందయా, గీడి ఏందయా గాయనిచ్చేది, నేనే పేదవాళ్లకు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలతో పల్లెటూర్లలో కట్టిస్తా, సిద్దిపేట హైదరాబాద్లో ఏడు లక్షల రూపాయలతో కట్టిస్తా అని చెప్పిండు. ఎంతమంది కట్టించిండు? కట్టిస్తే కొన్ని సిద్దిపేట కట్టచ్చు, కట్టిస్తే కొన్ని సిరిసిల్ల కట్టవచ్చు, కట్టిస్తే గజ్వేల కట్టచ్చు. కానీ ఎక్కడ కూడా రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇల్లు కట్టే సందర్భం లేదు. కాబట్టి రేపు మనకు ఇల్లు కావాలన్నా రావాలన్నా భారతీయ జనతా పార్టీ అధికారానికి వస్తేనే మన పేదింటి కల నెరవేరుతా అని చెప్పి సందర్భం చేస్తాం. చివరిగా చివరికి ఒకటే మాట, ఎందుకంటే టైం కాలాతీతమైంది కాబట్టి ఒకటే మాట చెప్పిపోతున్నా. ఒక ఆయన చొచ్చుకుంటూ వచ్చిండు ఇప్పటిదాకా ఉన్నాడా ఇక్కడ? ఆయన ఉరికొరికి వస్తున్నాడు. ఏంది అని అడిగినా నేను, ఏంది అని అడిగితే ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నా కొడుకు ఉక్రెయిన్లో చదువుకోవడానికి పోయిండు, యుద్ధం జరిగినప్పుడు ప్రాణం అరచేతిలో పెట్టుకొని బతికినా, కానీ మోడీ గారు నా దుఃఖాన్ని దూరం చేసిండు, నా బిడ్డను కాపాడి ఇంటికి వచ్చిందని చెప్తున్నాడు.
అమ్మా, ఇది ఒకటే కాదు, మొన్న మన సైనికుడు మన సైనికుడు మన మన భూమిని కాపాడడానికి ఫ్లైట్లో పోయి అక్కడ పడితే, పాకిస్తాన్లో పడితే ఆయన పేరు అభినందన్. ఆ అభినందన్ని పాకిస్తాన్లో పొల్లు పొల్లు కొట్టి కొట్టడమే కాదు చంపే ప్రయత్నం చేస్తే మోడీ గారు ఒకటే వార్నింగ్ ఇచ్చిండు, నా అభినందన్ ఈ భారత మాత ముద్దు బిడ్డ, ఇప్పటికే చేయి వేసి మమ్మల్ని కెలికెళ్ళు ఖబర్దారని చెప్పి హెచ్చరించి ఇరవై నాలుగు గంటల్లో అభినందన్ తీసుకొని అప్పచెప్పిన బిడ్డ మోడీ గారు. మొన్న ఎనిమిది మంది సైనికులు ఎనిమిది మంది సైనికులు గల్ఫ్ దేశాలలో జైళ్ళలో ఉంటే ఆ ఎనిమిది మంది సైనికులను తీసుకొచ్చి మళ్ళీ మనకు అప్పచెప్పిన బిడ్డ ఇవాళ నరేంద్ర మోడీ గారు. ఇట్లా మన దేశం యొక్క రక్షణ కాకుండా మన దేశం యొక్క గొప్పతనాన్ని కాపాడుతున్న బిడ్డ కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారిని నిండు మనసుతో ఆశ్రయించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. జై.